అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ జిల్లాల మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక రేపటి నుంచి రెండు రోజుల పాటు కూడా ఈ డబ్బుల పంపిణీని అయితే బంద్ అయితే చేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, మనకు ఏ ఏ ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అసలు చాలామంది పట్టించుకోవట్లేదు, ఎందుకు వైఎస్ఆర్ చేయూత డబ్బుల కోసం అయితే మనకు చాలామంది ఎదురు చూస్తున్నారు, ఎందుకు వీడియోస్ చూడట్లేదో నాకు అర్థం కావట్లేదు. దయచేసి మంచి ఇన్ఫర్మేషన్ అండి. ప్రతి వీడియోలోనూ కూడా మనకు ఎన్నికల రిజల్ట్స్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆ హడావిడిలో ఉండి మనకు పట్టించుకోవట్లేదు. మనకు రేపైతే మనకు ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి. ఇక రేపు ఈ మనకు రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఎన్నికల ఫలితాల ట్రెండ్ అనేది మొదలవుతుంది, కౌంటింగ్ అనేది మొదలవుతుంది. ఇక మనకు పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో మనకు ఎవరైతే మ్యాజిక్ ఫిగర్ను దాటేస్తారో వారే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది మనకు. కాబట్టి అప్పటి వరకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి ఈరోజు అయితే డబ్బులు అయితే పడతాయి. ఇక రేపు ఎల్లుండి అయితే మనకు ఈ డబ్బులు అయితే పంపిణీ అయితే ఆగిపోతుంది. తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఇంతకీ వస్తుందా రాదా, పూర్తిగా నిలిపివేస్తారా, ఇప్పటి వరకు పడని వారి పరిస్థితి ఏంటి, అలాగే ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఇది వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది.
ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నాలుగు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ నాలుగో విడత ఎన్నికల కోడ్ అనేది వస్తుందనగా ఒక వారం రోజుల ముందు ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులను విడుదల చేసింది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను. ఇక అప్పట్లో మనకు వారం రోజుల పాటు మాత్రమే డబ్బులు జమ కావడం జరిగింది. తర్వాత పూర్తి స్థాయిలో ఎన్నికల కోడ్ అనేది మార్చి పదహారు నుంచి అందుబాటులోకి వచ్చింది కాబట్టి, అమల్లోకి వచ్చింది కాబట్టి మనకు మార్చి పదహారు నుంచి ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. ఇక ఈ నెలలో గత వారం నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక మొత్తానికి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఎక్కువ భాగం చూసుకుంటే ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఇప్పటి వరకు ఎస్సీ, ఎస్టీ కులాల వారికి అయితే ఎక్కువ శాతం జమ కావడం జరిగింది. ఇక బీసీ, బీసీ మైనారిటీలకైతే మనకు డబ్బులు అయితే జమ కావాల్సిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా మనకు ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్ చేయూత కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేవలం యాభై శాతం మందికి మాత్రమే డబ్బులు అయితే పడ్డాయి. మిగిలినటువంటి యాభై శాతం మందికి అయితే డబ్బులు అయితే జమ కావాల్సి ఉందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తామని గతంలో చెప్పడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మరొకసారి కూడా స్పష్టమైతే చేసింది. కానీ మనకేంటంటే ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈరోజు సోమవారం కనుక మనకు ఈరోజు ఉదయం నుంచి మనకు పది గంటల నుంచి బ్యాంకు సమయం నుంచే సాయంత్రం వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మీరందరూ కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు మీకు పడిందా లేదా అనేది తెలుసుకోండి. ఒకవేళ మీకు డబ్బులు పడినట్టయితే కనుక కామెంట్ చేయండి ఏ జిల్లా అనేది. అలాగే డబ్బులు పడకుండా ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఏ జిల్లాకు డబ్బులు పడ్డాయి, ఏ జిల్లాకు డబ్బులు పడలేదని విషయాన్ని అయితే మీరు స్పష్టం చేయాలి. ఎందుకంటే మిగిలిన వారు కూడా ఆ కామెంట్స్ చదువుకుని వారు కూడా తెలుసుకుంటారు. ఇక మనకు ఇప్పటికే అక్కడక్కడ కూడా డబ్బులు పడ్డాయి కానీ పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక రేపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మీరు అన్ని విషయాలు పక్కన పెట్టేసి మరి ఈ ఎన్నికల ఫలితాల కోసం అయితే ఎదురు చూస్తున్నారని అర్థమైపోతుంది. ఎందుకంటే వీడియోస్ కూడా చూడట్లేదు కాబట్టి ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసు తెలుసుకోవడం లేదనమాట. అప్పుడే అర్థమవుతుంది. ఎందుకంటే అందరికీ కూడా ఎన్నికల ఫలితాలపైన ఉత్కంఠ అయితే ఉంది. రేపు మన ఛానల్లో కూడా ఎన్నికల ఫలితాలకు సంబంధించి వీలైతే మనకు అప్డేట్ అయితే ఉంటుంది. అంటే ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు, మనకు ఒకవేళ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడితే ఏ పథకాలు వస్తాయి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే కొనసాగితే ఏ పథకాలు అమల్లో వస్తాయి అనే వివరాలన్నీ కూడా రేపు ఉదయం వీడియోలో అయితే మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే మనకు రేపు ఉదయం నుంచే ఎన్నికల కౌంటింగ్ అనేది మొదలవుతుంది ఎనిమిది గంటల నుంచి. ఇక మధ్యాహ్నానికి పూర్తి స్థాయిలో మ్యాజిక్ ఫిగర్ ఎవరైతే దాటుతారో వారైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారనమాట. ఇప్పటికే పలు రకాల సర్వేలు అయితే పలు రకాలుగా మనకు రిజల్ట్స్ అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్పడం జరిగిందనమాట. పలానా పార్టీ గెలుస్తుంది, పలానా పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఏది ఏమైనా కూడా రేపు మధ్యాహ్నానికి మనకు ఎన్నికల ఫలితాలు అయితే తెలిసిపోతాయి. ఎవరైతే మ్యాజిక్ ఫిగర్ అనేది దాటుతారో ఆ మ్యాజిక్ ఫిగర్ దాటిన వెంటనే కూడా వారు అధికారంలోకి వచ్చేసినట్టే ఖాయం చేసుకోవచ్చు అనమాట. ఇక మనకు కేవలం ఈ ఒక్కరోజు వెయిట్ చేస్తే రేపైతే ఎన్నికల ఫలితాలు అయితే తెలుస్తాయి. ఈ ఎన్నికల ఫలితాల కోసం రాష్ట్రం అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ కూడా. ఇక అన్ని విషయాలు పక్కన పెట్టి మరి ఎన్నికల ఫలితాల కోసం అయితే ఉన్నారంటే అర్థం చేసుకోండి. ఈ విధంగా మనకు ట్రెండ్ అయితే ఉందన్నమాట. ఒకవేళ కనుక ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే మనకు ప్రస్తుతానికి ఈరోజు ఒక్కరోజు పడతాయి, రేపు ఎల్లుండి అయితే పడవన్నమాట. ఇక ఎందుకు పడవ అనేది చూస్తే మనకు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందనేది తెలుసుకున్న తర్వాతనే మనకు మహిళల ఖాతాల్లోకి వారు డిసైడ్ చేస్తారనమాట. కొత్త ప్రభుత్వం కనుక ఏర్పడితే వారు డిసైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ డబ్బులను విడుదల చేయాలా లేదా అనేసి అయితే వారు డిసైడ్ చేసుకొని మీకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అంతవరకు కూడా మీరు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అప్పుడే మీకు తప్పకుండా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం డబ్బుల కోసం కూడా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఓసీ కులాలకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి కూడా తప్పకుండా మనకు ఈ వైఎస్ఆర్ ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేలను విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా ఇప్పటి వరకు చూసుకుంటే కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలిన వారికి కూడా డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పథకంతో పాటునే ఈ డబ్బులు కూడా జమ అవుతాయి. ఇక రేపు ఎన్నికల ఫలితాలు ఉన్నాయి కాబట్టి రేపు ఎల్లుండి కూడా డబ్బులు అయితే జమ కావు. తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం నిర్ణయం ప్రకారమే ఈ డబ్బులు జమ అవుతుంది. ఒకవేళ వాళ్ళు ఆపేసినా కూడా మనకు ఆశ్చర్యపోనక్కర్లే అవసరం లేదనమాట. ఇక ఆ పథకాలు అంటే ఏదైనా సరే మనకు రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ఎన్నికల తరువాత కొత్త ప్రభుత్వాలు కనుక ఏర్పడితే గత ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి పథకాలను తీసేసి వాటి స్థానంలో కొత్త పథకాలను అయితే అమలు చేస్తారనమాట. కాబట్టి ఆ విధంగా కూడా చేయొచ్చు. కాబట్టి రావచ్చు, రాకపోవచ్చు ఏపీలో. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఎదురు చూడండి, డబ్బులు అయితే మీకు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాలకి వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.